ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనము. మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు, మత్సర పడుదురు గాని సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుణ్ణి అడగనందున మీకేమియూ దొరకదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరకటలేదు. కారణం, మీరు ఏమి కావాలనని కోరుచున్నారో వాటి కొరకు దేవుణ్ణి అడుగుటలేదు. అందువలన మీరు పొందుట లేదని స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే స్వార్థముతో కూడిన కోరికలు ప్రమాదకరమైనవి. అవి తప్పుడు నిర్ణయాలకు దారితీస్తాయి. ఆదికాండ ముప్పై అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు గమనిస్తే, దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భమును తెరిచెను. అయితే అంతకు మునుపు నీవు నాకు పిల్లలను ఇవ్వకపోయినా సచ్చదనని యాకోబుతో రాహేలు అన్నది. అయితే యాకోబు అంటూ ఉన్నాడు, బిడ్డలను ఇచ్చువాడు దేవుడు, అనగా దేవుని వైపే మల్లు అని సెలవిచ్చాడు. అందువలన దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొనెను, ఆమెకు సంతానమును దయచేసెను. ప్రభు అంటూ ఉన్నాడు, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరిగెదనని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుడు నమ్మదగినవాడు, మనము మాత్రము నమ్మదగిన వారము కాదు. అయితే దేవుని అడగవలసిన వాటిని దేవుణ్ణి అడగకుండా మనుషులను అడుగుతూ ఉన్నాం. అందుకే మనము పొందలేకపోతూ ఉన్నామని మనం గమనించాలి. కీర్తనల నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయమును ఇచ్చును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.